ఈరోజు చికెన్ పకోడీ చేస్తున్నాను. చికెన్ తీసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బాగా కడుక్కోవాలి ఉప్పు వేసుకొని. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, పసుపు కొద్దిగా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మైదా పిండి, 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఒక నిమ్మకాయ పిండుకుందాం. 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం.
మూతి మీద పెట్టుకో.
స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకుందాం.
బండి కాదు.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మంటను స్లోగా పెట్టుకొని ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకుందాం. కలర్ వచ్చాక మనం పక్కకు తీసేసుకుందాం.
అయ్యో.
ఇప్పుడు మిగతా చికెన్ ముక్కలను కూడా వేసుకుందాం.